కత్తి పచ్చ పచ్చది. ఇల్లు మా బావి. గుడ్.
మమ్మల్ని మమ్మల్ని కత్తులతోని రాడ్లతోని దాడి చేసిర్రు, చంపే ప్రయత్నం చేసిర్రు. అక్రమంగా భూమి రికార్డులను సృష్టించి మా జాగా చేసిర్రు. కలెక్టర్ కంప్లైంట్ చేసిన నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తే కలెక్టర్ వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. కోపంతో మమ్మల్ని దాడి చేసిర్రు కత్తులతోని రాడ్లతోని. కలెక్టరు ట్యాంపరింగ్ చేసి విఆర్ఏ పని విఆర్ఏ పని చేసే వ్యక్తి నర్ర రమేష్ అనే వ్యక్తి టాపర్ ఎంఆర్ఓ ఆఫీసులో రికార్డులో టాంపరింగ్ చేసి మా జాగాను అక్రమంగా ఆయన జాగాని రాయించుకున్నాడు. ఈ విషయం మీద కలెక్టర్ కంప్లైంట్ చేసిన కలెక్టర్ కంప్లైంట్ చేస్తే ఆయన మీద చర్యలు తీసుకోమని అనగా నా మీద చర్యలు తీసుకుంటాను అని అతను మా మీద కోపంతో.
ఏమైంది?
అన్న మా భూమి అన్నది మాకు అత్తమ్మలు అయితే మా నాన్నల అక్క.
ఆ. ఉమ్.
మా పది పదిహేను ఇరవై ఏళ్ళు అవుతుంది అన్న. మా భూమి కావాలని కోర్టులో కేసు వేసింది. పొలం కాడి భూమి ఉన్న ఇంటి పక్క పంటి భూమి కావాలని, రెండు కావాలని ఏదన్నా ఒకటి ఇస్తేనే కేసు విత్డ్రా చేసుకుంటా అని మేము ఇస్తామని ఒప్పుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
అయినా కానీ కేసు కోర్టులోకి వెళ్ళి కేసు విత్డ్రా చేసుకోవట్లేదు.
ఉమ్.
మా మేము ఇల్లు కట్టుకున్నాక చెట్టు పోసుకున్నాక అది చేసుకుంటా అనుకుంటా మమ్మల్ని అది చేసుకుంటా వస్తుంది. కాపకు ప్రతిరోజు రాత్రి వచ్చుకుంటా ఇంటి పక్క పొంటి బొంద తవ్విళ్ళు. మేము లేనప్పుడు పిల్లర్లు మోసిళ్ళు దొంగతనంగా. అలా వచ్చి దీపాలు పెట్టుడు, బొట్లు ప్లేట్లలో అవన్నీ పెట్టుకుంటే చేసుడు. ఇప్పటికల్లా దీపాలు పెట్టుడు మా భూమిలో వచ్చి ఇలా కసి మొత్తం వాళ్ళే సాఫ్ చేసుకొని వచ్చి మళ్ళా కసిరి అందులోనే ఉన్న కసిరైనా తీసుకుంటా మమ్మల్ని తిట్టుడు, నువ్వే లైన్ చేసినావు లైన్ చేసినావు అనుకుంటా మమ్మల్ని తిట్టిళ్ళు. దానికి వేసిన ముగ్గు వస్తుంది అనుకున్నా కానీ పెట్టే కట్టెలతోటి అమ్మని నన్ను చెల్లిని ముగ్గురిని కొట్టిళ్ళు.
లైట్ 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 అండి.
అమ్మని ఫస్ట్ అమ్మను చెల్లిని బాగా కొట్టిళ్ళు. నేను పోయేవారికి నన్ను సుధా కొట్టిళ్ళు.
రాడా ఇనుపరాడా?
దేంతో?
ఇనుపరాడు అవి దాంట్లో మన కట్టెలు ఉన్న ఇనుపరాడు చెంచా అన్నం కలిపే గట్టి చెంచా పట్టి వచ్చి నా నెత్తి
మన ఇనుపరాడు వంట చెంచా చెంచా.
ఉమ్.
మీద ఫస్ట్ కొట్టిండు. అమ్మను వాళ్ళందరినీ చెల్లి బాగా కొట్టిళ్ళు. ఇంటి అన్నం కలిపి చెంచరాడు ఇప్పటికీ ఇంటికి ఆడిన రోడ్డు మీద అట్నే ఉంటుంది అది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, పోలీసులు పట్టించుకోలే. డైల్ హండ్రెడ్ చేసినాం, మూడు నాలుగు సార్లు చేసినాం. వాళ్ళు కంప్లైంట్ కూడా ఉంది. ఇరవై రోజుల రోజు ఇదే దందా, ఇంట్లోకి వచ్చి కొడుతుర్రు, అయినా పట్టించుకుంటలేరు పోలీసులు. పోలీసు వాళ్ళు ఇరవై రోజులు ఆమె కంప్లైంట్ ఇచ్చి మా రసీదులు ఉన్నాయి, డైల్ హండ్రెడ్ ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. మా ఇంటికి వచ్చి ఎవరు లేని టైంలో వచ్చి మా మా అక్కలను మా వాళ్ళని కొట్టారు. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ ఇంటి మీదకి వచ్చి కొ- ఇంట్లోకి వచ్చి, వాళ్ళు వేరే ఇంటికాడ ఉంటారు, మా ఇంట్లో వచ్చి కొట్టారు. మా ఇంట్లో చెత్త పోసుడు, మట్టి పోసుడు, రెచ్చగొట్టుడు కావాలని
మట్టి పోసారు, చెత్త మట్టి.
ఉచ్చ పోసుడు, ఇష్టం ఉన్నట్టు చేసుడు, ఇంటికాడ రాయే బయటికి రాయే. ఏ విలేకరణ అని చెప్పుకోడు, యూట్యూబ్ విలేకరు అట, ఇక్కడ అక్రిడేషన్ లేదు, ఏం లేదు, దొంగ విలేకరు అని చెప్పి దందాలు చేసుడు, ఇవన్నీ చేసుడు, బ్లాక్ మెయిల్ చేసుడు, అందరిని బ్లాక్ మెయిల్ చేసి బతుకుడు ఇది. యూట్యూబ్ యూట్యూబ్ విలే విలేకరులు అట, విలేకరు అని కూడా దందాలు చేసుడు, ఆ బెదిరించుడు.
వాళ్ళ కొడుకులు ఓలో కాదు, అక్క కొడుకులు ఎవరు? మేడ కొడుకులు.